మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయనమః. అందరూ బాగుండాలి, అందరికీ అన్నీ జరగాలి. తంత్ర జ్యోతిష్యం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెల వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంది అనే విషయాన్ని మనం తీసుకుంటే, ముందుగా వృషభ రాశి వాళ్ళ గురించి ఏదో ఒక ప్రత్యేకమైన ప్రతి ప్రతి నెల మనం మాట్లాడుకుంటున్నాం. ఈ మాసం కూడా నేను ఒక మంచి విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. వృషభము అంటే కుటుంబము అని అర్థం. వృషభం అంటే ఒక ఎద్దు, అంటే ఒక పశువు. మన పురాణాలు తీసుకుంటే, మన ప్రాచీన కాలం తీసుకుంటే పశువులు లేకపోతే ప్రపంచం లేదు, అంతే. అందుకే గోమాత అన్నారు. పశువులు లేకపోతే ఇంకా ఒక రాజ్యమే లేదు. ఎవరికి ఎన్ని ఎక్కువ పశువులు ఉంటే వాళ్ళంత ధనవంతులు, అంత సంపన్నులు. కుటుంబాలను కాపాడేది, పోషించేది పశువులే. ఎందుకంటే వ్యవసాయం చేసుకోవడానికి కావాల్సినవి మనకు ఎద్దులే. అవి వ్యవసాయం చేసుకోవాలనుకుంటే తిండి వస్తుంది, కుటుంబం అంతా బాగుంటారు. ఇది క్యాష్ పాయింట్ కూడా ఇదే. ఆ తిండి గింజలు వస్తే మనకు కావాలని పెట్టుకుని మిగిలిన అమ్ముకొని డబ్బులు వస్తుంది, క్యాష్ పాయింట్. వృషభ రాశి అంటేనే ఒక ధన సంపదలను అర్థం. ఈరోజు షేర్ మార్కెట్ కూడా మన ఎద్దునే పెడతారు, బుల్ రన్ అంటారు. వాళ్ళు జ్యోతిషమే చూసుకోలేదు, ఆటోమేటిక్గా వెళ్తుంది, ప్రకృతి నియమం. పూర్వకాలము గోదానాన్ని మించిన దానం ఇంకోట్లేదు అంటారు. ఒక ఆవును జత ఎద్దులను ఎవరికైనా ఇస్తే దానం ఇస్తే ఇంక వాళ్ళు సెటిల్, తీసుకున్న వాళ్ళు సెటిల్. ఆ గోవులకు కూడా బంగారు కొమ్ములకు బంగారు కప్పులు కొప్పులు వేసి దానం చేసేవాళ్ళు. కాబట్టి ప్రపంచాన్ని తిండి పెడుతున్నటువంటి రాశి వృషభ రాశి, స్థిర రాశి, భూరాశి. మరి వ్యవసాయం చేసుకోవాలంటే ముందుగా ప్లానింగ్ ఉండాలి కదా, ఏ పంట ఎప్పుడు వేయాలి అన్నట్టు ప్లానింగ్ ఉండాలి కదా. కాబట్టి వృషభ రాశి వాళ్ళకు బిఫోర్ ప్లానింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైనా చూసుకో, ఈ వృషభ రాశి వాళ్ళు చూసుకోవచ్చు, బిఫోర్ ప్లానింగ్ బాగానే వేస్తుంటారు. వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లో ఏదైనా దుర్దశలు నడుస్తూ ఉండి వాళ్ళ ప్లానింగ్స్ వర్కౌట్ కాకపోయినా, వర్కౌట్ అయినా ఫలితం రాకుండా ఇటువంటి ఇబ్బంది పడచ్చేమో, కానీ జనరల్గా తీసుకుంటే వీళ్ళు మంచి బిఫోర్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు, ఒకటి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకునే వాళ్ళు. పంటలు అంతా ఎలా వేస్తారు, వ్యవసాయం దారులు ఎలా ఆలోచిస్తారో, ఒక వ్యవసాయం అంటే ఒక పెద్ద ప్రాజెక్ట్, దానికి మించిన ప్రాజెక్ట్ ఇంకోటి లేదు. ఈరోజు ప్రపంచాన్ని ఐదు వందల సార్లు నాశనం చేసుకోగలిగిన అణుబాంబులు తయారు చేసుకున్నారు. కానీ ఎన్ని చేసుకున్నా నోట్లోకి ముద్ద రాకపోతే అవన్నీ ఇప్పుడు ఏం చేయలేడు. ఆ నోట్లోకి బువ్వ పెట్టేది రాసే వృషభ రాశి.
డబ్బు అయినా, వ్యవసాయం అయినా, తిండి అయినా, ఏదైనా సరే కుటుంబాన్ని పోషించి. ఒక ఆవు ఉంటే నలుగురు బతికిపోతున్నారు, నలుగురు తింటున్నారు. ఒక భార్యాభర్త, ఇద్దరు పిల్లలు. ఈరోజు కూడా అదే జరుగుతూ ఉంది. పాడి పరిశ్రమ లేకపోతే అది దుర్భిక్షం పాలవుతుంది, ఆ ప్రాంతం కరువు కాటకాలు వస్తాయి. అందుకే ముక్కోటి దేవతలు ఉంటారు, ఏకంగా బస్సులు ఉన్నారు. మరి ఇక్కడ వృషభం అంటే ఎద్దు కదండి, మీరు ఎందుకు ఆవు గురించి చెప్తున్నారంటే రెండు సమానమే. ఆవు మనకు తల్లి అయితే ఎద్దు మనకు తండ్రి. తల్లిదండ్రులు మనకు ఎలా ఉన్నారో మన అమ్మ నాన్న అలాగే అవి కూడా. ఎద్దులు లేకపోతే వ్యవసాయం చేయలేము, ఆవులు లేకపోతే మనం పాలు, పెరుగు, వెన్న, నెయ్యి తినలేము. ఈరోజు పాల వ్యాపారం కూడా కోట్లలో ఉంది. వృషభ రాశి యొక్క శక్తి ఎన్ని డైరీలు వచ్చాయి? చెంబుల్లో కుండల్లో అమ్మే పాలు ప్యాకెట్లలో మనం ఎందుకు అమ్మకూడదు అని వచ్చిన ఆలోచనలోంచి వచ్చినవే డైరీస్. ప్యాకెట్లో వస్తే ఎంత ఎక్కువ తీసుకుంటున్నాం. కాబట్టి వృషభ రాశి ప్రత్యేకత చెప్పాలి, ఎంతో పవిత్రమైనటువంటి శక్తికి ఉన్నటువంటి రాశి, ప్రపంచానికి అన్నం పెడుతున్న రాశి. కాబట్టి వృషభ రాశిలో పుట్టిన అందరూ అదృష్టవంతులుగా మీరు భావించుకుని తప్పితే నా రాశికి బాగలేదు, నాకు ఇంతే నాకు ఇంతే అవన్నీ చెప్పుకోకూడదు. ఒకవేళ ఉంటే కూడా అది మన అదృష్టమే, నేను ఈ కష్టం పడుతుంటే నా అదృష్టం కొద్దీ నేను ఈ కష్టాలు పడుతున్నాను అలా ఆలోచించండి, అప్డేట్ అవ్వండి అంటున్నాను అంతే. సరే, ఇంకా మాస ఫలంలోకి వెళ్దాం. మాస ఫలితంలోకి వెళ్తే లాభంలో శని, పదో ఇంట్లో రాహు, పదో ఇంట్లో రవి, బుధ, శుక్రుడు కూడా వస్తున్నారు. తొమ్మిదో ఇంట్లో కుజుడు, రెండవ ఇంట్లో గురువు, నాలుగవ ఇంట్లో కేతువు. ఇంకా చంద్రుడు జనరల్గా ఆయన రెండు కాల రోజుకి ఒక రాశి దాటుతూ ఉంటాడు. మీకు ఇక్కడ లాభంలో శనేశ్వరుడు, పదో ఇంట్లో రవి, అదేవిధంగా పదో ఇంట్లో రాహు, పదో ఇంట్లో బుధ శుక్రుడు కూడా మంచివాళ్ళే. కాబట్టి గ్రహస్థితి చాలా బాగుంది. రెండో ఇంట్లో గురువు మంచిది, ధనకారకుడు. మీకు కాలపురుష రెండో ఇల్లు వృషభము, ధనస్థానము, ధనస్థానానికి మళ్ళీ ధనస్థానంలో గురువు బాగుంది. కాబట్టి మీకు కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు. కుజుడు మీకు మంచివాడు కాదు, ఏడో ఇంటి వాడు. ఏడో ఇంటి వాడు కోణంలో కోణ స్థితికి వచ్చాడు. సప్తమాధిపతి భాగ్యంలోకి రావడం మంచిదే. మంచివాడు కాకపోయినా చెడ్డగ్రహం కూడా మంచి స్థానానికి వచ్చింది. ఇప్పుడు గ్రహాలు బాగున్నాయి. ఇప్పుడు నేను ఏ రాశిని పోగొట్టడానికి నేను జ్యోతిషం చెప్పనండి. ప్రతి రాశిలో గొప్పతనాలు ఉంటాయి. మీకు నిజంగా కష్టాలు ఉంటే కూడా వీటిని మీరు అప్డేట్ చేసుకుని అన్వయించుకొని తాత్కాలిక కాలంలో ఆటోమేటిక్గా అవి కూడా పోతాయి. మీరే ఎన్నో చూశారు, ఎన్నో మారుతున్నాయి, ఇప్పుడు ఏముంది. కాబట్టి కష్టాలకు భయపడకండి అనే ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇచ్చేదానికి పుట్టుకొచ్చిందే తంత్ర జ్యోతిష్యం. నాకు ఎప్పుడు నిజంగా బాగాలేకపోతే కూడా నేను దాని ధైర్యాన్ని దారం చూపించేది మార్గం చెప్తాను. కానీ మిమ్మల్ని బెంబేలు దించేసి ఏదేదో చెప్పేసి ఆవు అనేది విన్యాసాలు అంతా ఉండవు. ఎప్పుడు మనం భయపడాల్సిన కారణం మనకేం లేదు, అంత అవకాశం మనం ఇవ్వకూడదు. వృషభ రాశికి అయితే పక్కగా గ్రహాలు బాగున్నాయి. మీరు కూడా నేను చెప్పినవన్నీ కూడా మీరు సెర్చింగ్ చేయొచ్చు. యూట్యూబ్లో అంటాను, మన గూగుల్లో కొడితే ఈ విధంగా ఈ రాసుల్లో ఉంటే ఈ రాశికి ఎలా ఉంటుందంటే వస్తుంది మీకు.
నేను చెప్పకపోయినంత మాత్రాన మంచి మంచి కాకుండా పోతుందా? కాబట్టి పదో ఇంట్లో నాలుగు గ్రహాలు బాగానే ఉన్నాయి. రవి రాహుల్ పదో ఇంట్లో మంచిదే. లాభంలో శనేశ్వరుడు తెలిసిందే మంచిది. ఈ రాశికి యోగకారకుడు శనేశ్వరుడు. కాబట్టి ఇక్కడ నాలుగో ఇంట్లో కేతువు మీ ఊర్లో కన్నా మీ బయట బాగుంటుంది, మీ ఇంట్లో కన్నా బయట బాగుంటుంది. ఇంట్లో నుంచి బయట వెళ్తే రిలాక్స్గా ఉంటారు. అంటే కేతు అంటే తలలేని గ్రహము. అందరూ బయట వాళ్ళని నా మాట, ఇంట్లో వాళ్ళ నా మాట ఏంటంటే ఉంటుంది చూడండి, అట్లాంటి పరిస్థితి ఉండొచ్చు. ఎందుకంటే నాలుగు గృహస్థానం ఉన్నాడు కాబట్టి. అదేవిధంగా మీకు వ్యవసాయానికి సంబంధించి, మీ ఆస్తులకు సంబంధించి ఏదైనా మీరు ఫ్లాట్ ఏదైనా కొనున్నా కానీ అక్కడ కేతు ఉన్నాడు కాబట్టి రేట్లు లేకపోవచ్చు. ఒకవేళ మీరు అమ్మాలనుకున్నా తక్కువ రేటు పోయేదానికి రావచ్చు, లేదంటే సేల్ కాకపోవచ్చు. వెహికల్లో ఏదో ఒక ట్రబుల్ వస్తూ ఉంటుంది, కేతు నాలుగో స్థానంలో కాబట్టి. దీనికి ఏం చేస్తారంటే చక్కగా మీ వెహికల్కి కొబ్బరికాయ తీసి పీచంత మొత్తం తీసేసి దాన్ని పూర్తిగా పసుపు పూసేసి కుంకుమ బొట్లు మొత్తం పెట్టి చక్కగా కర్పూరం, గడ్డ కర్పూరం పెట్టి మీ వెహికల్కి మూడు సార్లు ఇల్లు ఇలా తిరిగి, మూడు సార్లు ఇలా తిరిగి వెహికల్ వెనకాల కొట్టండి కొబ్బరికాయ. ఇది దిష్టి కదా, వెనకాల కొట్టండి. అంటే మీరు వెహికల్ కొట్టడం మంచిది, అంటే ప్రమాదాలు జరగవు. ఒకటి, మీరు ఒకవేళ వెహికల్ అమ్మాలన్నా సేల్ అవుతుంది, లేదు ఆ వెహికల్ మళ్ళీ మళ్ళీ ట్రబుల్ ఇస్తూ ఉంటున్నా అది ఏదన్నా బాగా రిపేర్ అయ్యి చక్కగా కుదురుతుంది. మీ ఇంటికి కూడా దిష్టి తీసి వెనకాల కొట్టండి, ఇంటి వెనకాల కొట్టండి, ముందర కొట్టకండి. ఎందుకంటే కేతు ఉండడం వల్ల అంతే, ఇంకేం లేదు. ఇది మీరు చేసుకోవాల్సిన పరిహారము. ఇక వృషభ రాశి వాళ్ళ గురించి ఈ మాసం గ్రహాలన్నీ బాగున్నప్పుడు నేను మరింత ఎక్కువగా చెప్పలేకపోతున్నా. అన్ని వర్గాల వాళ్ళకి బాగుంది. ఇది స్త్రీ రాశి, శుక్రుడు అధిపతి కాబట్టి మీరు మహావిష్ణు ఆలయానికి బుధవారం రోజు వెళ్ళి రావడం మంచిది. ఎందుకంటే రెండో స్థానమే మిథునము, బుధుడు, బుధుడు ఇష్టం దేవత మహావిష్ణువు. ప్రతి బుధవారం మహావిష్ణు ఆలయానికి వెళ్ళి రావడం మంచిది. విష్ణు సహస్రనామాలు వినడం మంచిది. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళొచ్చు, లేదా చెన్నకేశవ స్వామి ఆలయానికి వెళ్ళి రావచ్చు. ఇది మీరు మాస ఫలితాలకు సంబంధం లేకుండా చేసుకోవచ్చు. రెండవ స్థానాన్ని బలపరుస్తూ ఉంటే డబ్బులు వస్తుంది కాబట్టి. మీరు శుక్రవారం కానీ శుక్రవారం లక్ష్మీదేవి దగ్గర వెళ్ళాలన్నా మహావిష్ణు ఆలయానికి వెళ్తే ఆటోమేటిక్గా ఆమె మీకు యాక్టివేట్ అవుతుంది. ఎందుకంటే స్వామివారి పాదాలకైనా ఆయన కూర్చో ఉంటుంది కాబట్టి. కాబట్టి మీరు గోసేవ అధికంగా చేయాలి. మీ యొక్క రాశి కారకత్వం గోశాలకు ఎక్కువ వెళ్ళడము, ఆడ ఎక్కువగా బ్రీతింగ్ తీసుకోవడము, వాటి ఫుడ్కి, మెడిసిన్స్కి, వాటి కుటీరాలకు, వాటి సంక్షేమానికి ఇతరత్ర ఇతరత్ర కూడా మీ వాళ్ళైనంత సేవ చేస్తుంటే మీ రాశి బలపడుతూ ఉంటుంది. వృషభ రాశి కాబట్టి యాగంటి బసవయ్య, మన మహానంది, మన అదృష్టం ఉంది ఆంధ్రప్రదేశ్లో యాగంటి బసవయ్య రోజు రోజుకి పెరుగుతున్నాడు. కాలజ్ఞానంలో కూడా రాశారు. ఎన్నో వందల వేల వీడియోలు ఆయన గురించి వచ్చాయి, ప్రత్యక్షంగా చూడొచ్చు. మరి మహానంది దగ్గర నవనందులు ఉన్నాయి, ఆ నవనందులు దర్శనం చేసుకోవచ్చు. శివాలయానికి వెళ్ళినప్పుడల్లా మీరు నందీశ్వరుడికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఓ చక్కటి వస్త్రాన్ని ఆయన వీపానికి కప్పండి, చిన్నటి పూలమాల మెడలో వేయండి. అదేవిధంగా మీరు ఓ కొబ్బరికాయ, అరటిపండు సమర్పించండి స్వామివారి నైవేద్యంగా. కొమ్ముల మధ్యలోంచి శివుని చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుంది. సాయంత్రం ప్రదోషకాలంలో ప్రదోషకాలం నందీశ్వరుడు చాలా చాలా గొప్పది. వృషభ రాశి బలపడుతుంది. ఈ గోచారము ఈ నెల రేపు నెల తాత్కాలికం, కానీ మీ రాశి ఇప్పుడు బలపడుతూ ఉండాలి. కాబట్టి మీ రాశి కారకత్వంలో నందీశ్వరుని ఎక్కువ ఆరాధించండి. తమిళనాడులో పశువులు అద్భుతంగా పశువులు పండుగ చేస్తారు, జల్లికట్టు అంటారు. వాటి సంవత్సరం అంతా అద్భుతంగా వాటి సేవ చేసుకుని వాటికి పండుగ చేస్తారు. రంగులకు కొమ్ములకు రంగులు పూసి అలంకరించి అద్భుతంగా పండుగ చేస్తారు. అందుకే అది ఇండస్ట్రియల్ స్టేట్ అయిపోయింది. అన్నింటిలో టాప్లో ఉండేటువంటి స్టేట్గా అది కూడా అవుతుంది. మనం మన ఆంధ్రప్రదేశ్లో కూడా పశువుల పండుగలు ఎన్నో అద్భుతంగా జరుగుతాయి. కాబట్టి పశువులకు ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రాచీన కాలం నుంచి అంత వేళ్ళు అనుకున్నది అది వృషభ రాశి. ఇలా చేసుకోండి. మీకు విద్యార్థులకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది. నాలుగవ స్థానంలో విద్యాస్థానంలో కేతు ఉన్నాడు. వాహనదారులకు ఏదో చిన్న చిన్న చికాకులు వస్తుంటాయి. అదే real estate, construction field, schools పెట్టుకుని ఉన్న వాళ్ళు, విద్యాలయాలు పెట్టుకున్న వాళ్ళు, ట్యూషన్స్ పెట్టుకున్న వాళ్ళు, టైప్ ఇన్స్టిట్యూట్ పెట్టుకున్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళంతా విద్యాస్థానం కాబట్టి దాని దాని సంబంధం రిలేటెడ్ కేతు గ్రహం ఉంది కాబట్టి, కేతు తలే లేదు, లేనప్పుడు మీకు ఫలితం ఎలా ఇస్తుంది? ఆలోచన లేని గ్రహం అక్కడ ఉంది కాబట్టి మీరు మీ ట్యూషన్ కావచ్చు, ఇంకో చోట కూడా కొబ్బరికాయ తీసి దిష్టి తీసి ఇలా తిరిగి వెనకాల కొట్టండి. మాకు వెనకాల ప్లేసే లేదండి, వెనకాల అపార్ట్మెంట్ ఉంది, వేరే ఇంకొక ఇల్లు ఉందంటే మీరు తీసుకెళ్ళి ఎక్కడ దూరంగా కొట్టేయండి. అది నెగిటివ్ ఉంటే పోతుంది. దిష్టి అంటే నెగిటివ్ అని కాబట్టి. కాబట్టి చక్కగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ శుభఫలితాలు పొంది అందరూ సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం.